వర్షాకాలము మొదటి ప్రార్థన దినము. మనం మనము ప్రార్థనలో దేవుని వాక్యము చూసుకున్నాము. ప్రార్థన ప్రార్థనా శక్తిని మనమందరం కూడా పొందుకోవాలి. చూడండి, రెండు కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి చదువుకుందాము. రెండు కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి చదువుకుందాం. ఈ మూడోసారి నేను మీ వద్దకు వచ్చుచున్నాను. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచబడవలెను. నేను మునుపు చెప్పి తిని చెప్పి తిని నేను ఇప్పుడు మీ వద్ద లేకున్నను రెండోసారి మీ వద్ద ఉన్నట్టుగానే మునుపటి నుండి పాపము చేయి చేయుచుండిన వారికి మిగిలిన వారికి అందరికీ ముందుగా తెలియజేసినముగా నేను తిరిగి వచ్చిందల్లా కనికరము చూపను కనికరము చూపు చూపను అని అన్నారు. ఇక్కడ ఇక్కడ కొరింథీయుల సంఘానికి పౌలు గారు అప్పుడప్పుడు వెళ్ళొస్తుంటారు. వారు వారు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు, ఏ విధంగా దేవునితో విశ్వాసం కలిగి ఉన్నారు, ఏ విధంగా దేవునితో ఆత్మ సంబంధమైన వరములతో ఉన్నారు, ఏ విధంగా దేవునితో సత్య సంబంధం కలిగి ఉన్నారు అనే ఉద్దేశంతో పౌలు గారు కొరింథీ సంఘానికి పదే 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 వెళ్ళేవారు. అయితే ముఖ్యంగా మూడు సార్లు ఆయన వెళ్ళాడు. ఎందుకంటే కనికరము, వీరు కనికరము ఉన్నదా వీరి దగ్గర లేదా అని చెప్పేసి, వీరి ప్రార్థనలో కనికరం ఉన్నదా లేదని చెప్పేసి వారు పౌలు గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమన్నాడంటే, నేను మూడోసారి మీ దగ్గరకు వస్తున్నాను. మూడోసారి వచ్చినప్పుడు మీరు ఎక్కడంటే ప్రతి నోట ప్రతి మాట స్థిరపరచబడవలెను. అంటే మీరు సంఘంలో ఏది మాట్లాడుకున్నది, ఎంతగా ప్రార్థన చేసింది కూడా, ఎంతగా దేవునితో మీరు ఉన్నది కూడా, ప్రతిదీ కూడా స్థిరపరచబడాలి, దేవునితో స్థిరపరచబడాలి అనే ఒక ఆ కొరింథీ సంఘానికి పౌలు గారు వస్తున్నారు. వస్తూ ఏమంటున్నాడంటే, నేను మునుపు చెప్పితిని, నేను ఇప్పుడు మునుపు ఆల్రెడీ చెప్పాడు ఒకసారి, ఇప్పుడు మీ వద్ద లేకుండా రెండోసారి మీ వద్ద ఉన్నట్టుగానే మునుపటి నుండి పాపము చేయుచున్న వారికి మిగిలిన వారందరికీ ముందుగా తెలియజేయమునుగా. అంటే పాపం చేసేవారికి, పాపం చేయని వారికి కూడా ముందుగా దేవునితో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మీరు ప్రార్థన చేస్తున్నారు, ఏ విధంగా దేవుని మొరపెడుతున్నారు, ఏ విధంగా మీరు దేవునితో ఏ విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు, ఎన్ని రకాలుగా ఉంటున్నారు, ఎంత దేవునితో సత్య సంబంధం కలిగి ఉంటున్నారు, దేవునితో ఆత్మ సంబంధం కలిగి ఉంటున్నారు అనే ఉద్దేశంతో ఆయన వెళ్ళి చూడగా, నేను తిరిగి వచ్చిన కనికరము చూపను. ఇప్పుడు మీ మీకు నేను ఇది మూడోసారి చెప్పడం, ఉదాహరణ చెప్పడం అంటే కనికరం మీ దగ్గర కనికరం చూపినట్టుగానే ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఒక వయసును బట్టి దేవుడు కనికరం చూపిస్తుంటా వస్తాడు. ఇప్పుడు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. నువ్వు బాల్యంలో చేసిన తప్పులు, యవ్వనంలో చేసిన తప్పులు వృద్ధాప్యం వచ్చాక నువ్వు సరి చేసుకోవాలి. ఇంకా నీకు వృద్ధాప్యంలో కూడా కనికరం చూపాలంటే చూ చూపలేడు. ఎందుకంటే బాల్యంలో చేసిన తప్పులు, యవ్వనంలో చేసిన తప్పులు, ప్రార్థన అంటే యవ్వనంలో దేవునితో ఇంకా మీరు సత్సంబంధం కలిగి ఉంటే ఇంకా చాలా మంచిది. కానీ మొదటివాడు కడపటివాడు అవుతాడు, కడపటివాడు మొదటివాడు అవుతాడు. కాబట్టి బాల్యంలో చేసిన తప్పులన్నీ కూడా యవ్వనంలో సరి చేసుకోవచ్చు ప్రార్థన ద్వారా. అంటే అందుకని వృద్ధాప్యంలో కూడా మీ దగ్గర కనికరం చూపించాలంటే ఏం కనికరం చూపిస్తాడు? మీరు ఎంతకాలం చూస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు దేవునితో ఉంటున్నారు? సంవత్సరాలు సంవత్సరాలు తరబడి మనం ప్రార్థన చేస్తాం. కానీ దేవుని ఒక కనికరము పొందుతున్నామా? దే దేవునితో సత్సంబంధం కలిగి ఉంటున్నామా అనేది కావాలి. కనికరం చూపాలి. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఏంటి అసలుకి వీరు ఏంటంటే కొరింథీ సంఘస్థులు అలా క్రీస్తు నా ముందు ఉన్నాడని మీరు కోరుచున్నారా, రుజువు కావాలా అనే విధంగా ఉంటున్నారు. కనుక ఆయన మీ ఎడల బలహీనుడు కాడు, కానీ మీ యందు శక్తిమంతుడే ఉన్నాడు. దేవుడు ఇప్పుడు మన యందు బలహీనుడు కాడు. ప్రార్థన ద్వారా మన శక్తిమంతుడు ఇస్తాడు. శక్తిమంతుడు ఆయన. శక్తి అనేది మహాదేవుడు అనే యేసు వారి దగ్గర మాత్రమే ఉంటుంది. ఆయన శక్తిమంతుడు. బలహీనతను బట్టి ఆయన సిలువేయబడను, కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. దేవుని శక్తిని బట్టి మనందరం కూడా నేటికి జీవించుచున్నాము. ప్రార్థనా శక్తిని బట్టి మనం జీవించుచున్నాము. ప్రార్థన లేని జీవితము వ్యర్థము, వ్యర్థం, వ్యర్థం అని ప్రసంగి చెబుతాడు. ప్రార్థన కలిగి ఉండాలి. కనుక దేవుని శక్తి బట్టే జీవించుచున్నాము చున్నాడు. మేము ఆయన నుండి బలహీనులమే ఉన్నాము, కానీ మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవం గలవారము. మనం ఆయనతో కూడా జీవం గలవారంగా ఉండాలి. నిజంగా ఈ జీవం అనేది ఏదో రోజున ఆయన దగ్గరికి వెళ్ళేదే. మనుషులకి రెండు మరణాలు ఉంటాయి. ఒకటి శరీర మరణము, ఒకటి ఆత్మ మరణం. శరీర మరణం పెద్ద డేంజర్ ఏం కాదు, అది పెద్ద డేంజర్ ఏం కాదు. కానీ ఆత్మ మరణం వచ్చేసరికి చాలా డేంజరు. ఎందుకంటే అవతల పాతాళం చూస్తుంటే కింద పరలోకం. నువ్వు ఆత్మీయ జీవంతో ఉన్నావైతే పరలోక రాజ్యానికి వెళ్తావు. ప్రభువారు రెండోసారి వస్తున్నారు, సమయం దగ్గరకు వచ్చినది. కనుక ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు నేను ప్రభు రాకడలో ఎత్తబడి ఉండాలి. ప్రభువారు రెండోసారి వచ్చినప్పుడు ఇంకా నువ్వు జీవముతో కూడిన ఆత్మ సంబంధమైన పరలోక రాజ్యం చూస్తావు.
నిర్జీర్ణమైన పా పాతాళంలో చూడాలంటే అది మన మనం మన దగ్గర ప్రార్థనా శక్తి లేనట్టే. కనుక మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకునండి. అసలు మీరు విశ్వాసముతో కూడి ఉన్నారా లేదా మిమ్మల్ని మీరే ప్రార్థన ద్వారా పరీక్షించుకోండి. మీరు ఎంతగా దేవుని ఎరుగున్నారు, ఎంతగా దేవుని సంపాదించుకున్నారు, ఎంతగా దేవునితో సత్య సంబంధం కలిగి ఉన్నారు, ఎంతగా దేవునితో ఆత్మ సంబంధం కలిగి ఉన్నారు. ఇప్పుడు మన ఎగ్జామ్ ఉంది, చదివితేనే కదా మనం ఎగ్జామ్ రాయగలము. చదవకుండా ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అయిపోతాం. కనుక ప్రార్థన ద్వారా ప్రార్థనతో పట్టుదల కలిగి ఉంటేనే కదా మనం ఆ దేవుడు యొక్క పరలోక రాజ్యం మనం చూసేది, ప్రభువారి రాజ్యం చూసేది. కనుక మిమ్మల్ని మీరే పరిశోధన మీరే శోధించుకొని చూసుకునండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకునండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరు ఎరగరా. అసలు యేసుక్రీస్తు మనలో ఉన్నాడని చెప్పి మీరు మనం ఎరగాలి. మన ఆత్మదేవుడు కనుక మనలో ఉన్నాడు, మనం ఎరగాలి. ఎరగకుండా దేవుని ప్రార్థన చేయలేము కదా. మీరు ఎరిగి ఆయన ఆత్మదేవుడు కదా, ఆత్మలో ఉన్నాడు కాబట్టి మనం ఏ తప్పు చేయకుండా ఆయన్ని ప్రార్థన చేయాలి. అదేవిధంగా మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుంటారు కానీ నిరీక్షించున్నాను, మీరు ఏ దుష్కారం చేయకుండా వల్ల దేవుని ప్రార్థన. చూడండి పౌలు గారు, అసలు మీరు ఏ దుష్కారం జోలికి వెళ్ళకూడదని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను అని పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. కొరింథీ సంఘానికి ఏ దుష్కారం మీరు చేయొద్దు, నేను పరలోక రాజ్యానికి వెళ్తాను, మీరు కూడా పరలోక రాజ్యానికి రావాలని కొరింథీ సంఘానికి ఆ కొరింథీల్ని ఆయన మొరపెడుతున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు దే దేవుడికి. ప్రార్థించుతున్నాను, మేము యోగ్యమైనట్టుగా కనబడవలే కాదు కానీ మేము భ్రష్టులమైనట్టు కనబడినాను, మీరే మేలైనది చేయవలని ప్రార్థించున్నాను. అసలు మీకు మేలు జరగాలని నేను ప్రార్థిస్తున్నాను. మీకు ఎంత మేలంటే ప్రభువారి రాజ్యం వస్తే రెండో రాకడ ఎలా ఎత్తబడే గుంపులో మీ గుంపు కూడా ఉండాలి అని పౌలు గారు కొరింథీ సంఘానికి అలా ప్రార్థన చేస్తున్నాడు. చేయవలని ప్రార్థించున్నాను. మేము సత్యమునకు విరోధంగా ఏమీ చేయనేరము కానీ సత్యము నిమిత్తమే సమస్తము చేయుచున్నాము. అసలు మేము సత్యానికి విరోధంగా ఎక్కడా చేయలేదు. నిజంగా ఈ రోజుల్లో సత్యమునకి విరోధంగా చాలామంది చేస్తున్నారు, సత్యమునకు అసత్యముగా ఎక్కువగా చేస్తున్నారు. అంటే వాక్యము నెరవేరేటప్పుడు, ప్రభువు రాజ్యం వచ్చేటప్పుడు సత్యము చాలామంది తెలుసుకుంటారు. ఇందులో సత్యం ఉన్నదని, ఈ గ్రంథంలోనే సత్యం ఉన్నదని చాలామంది తెలుసుకుంటారు. కనుక అలాంటి సత్యమైన విరోధముగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఎంతైనా సరే ఈ ఏదో రోజున మనం లెక్క చెప్పవసుకో లెక్క చెప్పవలసిన వాళ్ళమే. చేయండి. చాలామంది కూడా సత్యమనే తిన్న మార్గాల్లో చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ వాళ్ళ మాటలని మోసపోతే మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేము.
వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి మనం చేస్తే మన పరలోక రాజ్యం చూడలేము. మన గురి, మన గమ్యం కూడా పరలోక రాజ్యము, ప్రభువారి రాజ్యం గురించే, ఇంకా దేని గురించి కూడా కాదు. కనుక సత్యముకు విరోధంగా మాట్లాడేవాడు మాట్లాడేవారు ఏ ఏదో రోజున వారు గ్రుడ్డితనం వస్తుంది. వాళ్ళ వాళ్ళ గ్రుడ్డితనము ఏదో ఒకటి వాళ్ళకి దేవుడు వారిని ఆ ఆడ స్వాధీనంలోకి తీసుకుంటాడు. పోరండి, ఎంతవరకు ఈ యొక్క ప్రభు మార్గాన్ని చెడగొడతారో చెడగొట్టనేయండి. చెడిపోయే వాళ్ళు ఉంటే చెడిపోతారు. మనం మన మనం అంత చెప్పినా కూడా చెడిపోలేము కదా. మరి మనము మనం అట్లా తిన్నని మార్గంలో ఉన్నాం కాబట్టి, ఆ తిన్నని మార్గం సత్యమైన మార్గంలో ఉన్నాం కాబట్టి సత్యవంతుడైన దేవుని మనం ప్రార్థన చేస్తున్నాం. కనుక చూడండి, ఇక్కడ మేము సత్యమునకు విరోధంగా ఏమీ చేయనేరము, కానీ సత్యమున నిమిత్తం సమస్తము చేసాము. స సత్యం గురించి మనం సమస్తము చేయాలి. అందుకనే ప్రతి వాని నాలుక, ప్రతి వాని మోకాలు సమస్తం కూడా ఈ సత్యంలోనికి వంగిద్ది, వంగుతుంది. అక్కడక్కడ హింస జరుగుతుంది, దూషణ జరుగుతుంది, ఎగతాళి జరుగుతుంది. మరి సేవకులు చంపబడుతున్నారు, విశ్వాసం చంపబడుతున్నారు అంటే ప్రభువారి రాజ్యం రావడానికి ఇది నమూనా. ఆయన రాజ్యాన్ని రావడానికి సమయంలో ఆసనం అనేది నేను వచ్చే ముందు ఎన్ని జరుగుతాయి అని చెప్పారు. లేఖనాలు ఏ విధంగా జరిగితే ఆ విధంగా జరుగుతాయి. లేఖనం ప్రకారం ఆయన మూడో మీ లోకానికి వచ్చారు, మూడో రోజున సిలువేయబడ్డారు, మూడో రోజున తిరిగి లేపబడ్డారు. లేఖనం ప్రకారం ఏదో ఏ విధంగా అయితే హింస చెర అనుభవంలోకి వెళ్ళాలి. పౌలు గారే వెళ్ళారు చాలాసార్లు. చెరసాలలో ఉండి పత్రికలు రాశాడు. మనం ఇంట్లో కూర్చొని చదవలేకపోతున్నాం. పౌలు గారు చెరసాలలో ఉండి వాక్యమును పత్రిక ద్వారా పంపించాడు సంఘాలకి. మీరు స్థిరముగా ఉండాలి, ప్రభు రాజ్యం కోసం ఎదురు చూడాలి, ఆయన రెండోసారి వస్తారని ఆయన పదే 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 సార్లు చెప్పాడు పౌలు గారు. కనుక అలాంటి మార్గంలో మనం ఉన్నాము. మేము బలహీనులమే ఉన్నాము, మీరు బలవంతులే ఉండిన యెడల సంతోషించుదుము. దీని నిమిత్తం అనగా మీరు సంపూర్ణ కావాలని ప్రార్థించున్నాం. చూడు, సంఘము సంపూర్ణ కావాలని ప్రార్థన చేస్తున్నాడు పౌలు గారు. సంఘం అంతా కూడా సంపూర్ణంగా ఉండాలి, అసంపూర్ణంగా ఉండకూడదు. సంఘంలో సంపూర్ణంగా ఉండాలి అని ప్రార్థన చేస్తున్నాడు. మన వాక్యం చూసుకుంటున్నాం, రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం చదువుకుంటున్నాం. కనుక ఎలాంటి ప్రార్థన అంటే, అనగా మీరు సంపూర్ణులు కావాలని ప్రార్థించుతున్నాము. కాబట్టి నేను మీ వద్ద వచ్చినప్పుడు పడద్రోయుటకు కాక మిమ్మల్ని కట్టుటకే ప్రభు నాకు అనుగ్రహించును. అధికారం చొప్పున కఠినమును కనబడినట్లు దూరంగా ఉండకుండా ఈ సంగతులు రాయిచున్నాను. చూడండి, ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే చూడండి, ఆయన మనం సంపూర్ణ కావాలని, కట్టబడాలని, మరి కట్టబడ కట్టుటికే ప్రభు నాకు అనుగ్రహించును అధికారం చొప్పున. మరి అధికారం అంటే ఈ లోకంలో చాలామంది కూడా రకరకాల అధికారాలు ఇస్తాడు దేవుడు వాళ్ళకి.
చాలా చాలా అధికారాలు ఇస్తారు. రాష్ట్ర గవర్నమెంట్ కానీ, కేంద్ర గవర్నమెంట్ కానీ, ప్రపంచం కానీ చాలామంది అధికారాలు ఉన్నారు. ఈ అధికారం ఏం చేస్తారంటే వారు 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 కావాల్సినప్పుడు మేము ఇది చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పేసి అడుగుతారు. ఆ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు ఫర్ చేంజ్ అవుతారు, శాసనాలు చేస్తారు, శాసనాలు మార్చుకుంటారు వాళ్ళ ఇష్టానుసారం. అసలుకి పేదలకి ఏమి చేయాలనే పథకాలు రావాలి. పేదలకి కోసం దేవుడు ఉచితంగా, మహాదేవుడు అనేసి ఉచిత రక్షణ ఇచ్చాడు ఆయన. మన ఇవాళ ఉచితం ఇస్తే చాలామంది కూడా అసూయ పడతారు. ఎందుకు అసూయ పడటం? దేవుడు మనకి ఉచితంగా రక్షణ ఇచ్చాడు, ఉచితంగా మనం పొందాలి ఆయన ఒక సిలువ రక్షణ. అంతేగాని అధికారం ఉంది కదా అని ఇష్టానుసారంగా శాసనాలుగా మార్చుకుంటారు. అది మార్చుకుంటే తిరిగి వారికి అది నష్టమవుతుంది. ఏ అధికారమైనా సరే ఎల్లకాలం ఏది ఎవరికి ఉండదు. కనుక అధికారం ఉందని ఎర్రవేగి ఇష్టానుసారంగా శాసనాలు చేస్తే దేవుడు ఒప్పుకుంటాడా? పైన పరలోకంలో ఉన్న దేవుడు ప్రపంచాన్ని రాజ్యం వెళ్తున్నాడు. సర్వమాన సర్వ మానవాళికి సృష్టికర్త ఆయన. ఆయన ఆయన ఉన్నాడని గ్రహించాలి మనం. ఆయన ఉన్నాడని మనం దేవుని ప్రార్థన ద్వారా మనం మొరపెట్టాలి. ఆ మొరంటే ఆయన ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి శాసనాలన్నీ కూడా తల్ల కిందలు చేయకూడదు, చేయగలడు. కథ మొత్తం మార్చగలడు, కథాన్ని అర్థం తిప్పగలడు. నీ ఆలోచనలో వ్యర్థమైపోతాయి దేవుని సత్యమైన మార్గాలు చెడగొడితే. ఈ సత్యమైన మార్గాన్ని చెడగొట్టే వాళ్ళు అందరూ కూడా వాళ్ళ ఆలోచన మొత్తం కూడా చెడగొడతారు. ఎవరు స్థిరులు ఈ లోకంలో? ఎవరు స్థిరులు లేరు ఈ లోకంలో. కనుక సంఘమునకు దేవుడు మరి పౌలు గారు ఆ విధంగా కట్టబట్టడానికి సంఘంలో మరి ఆయన మొరపెట్టడానికి దేవుడు మరి ఆయన సంఘాన్ని చూసుకుంటున్నాడు. అదే మరి ఒకటి కొరింథీ రాసిన పత్రిక పదహారు అధ్యాయం కూడా ఉంటుంది. ఒకటి కొరింథీయులకు రాసిన పదహారు అధ్యాయం కూడా ఏ విధంగా ఉంటుందంటే అక్కడ కూడా ఒక సంఘం ఉంటుంది, మాసిదోనియా సంఘం ఉంటుంది. అక్కడ అక్కడికి వెళ్తాడు మళ్ళా పదహారు అధ్యాయం ఐదో వచనంలో. అయితే మాసిదోనియాలో సంచారమునకు సంచారమునకు వెళ్ళని ఉద్దేశించున్నాను కనుక మాసిదోనియాలో సంచారంకి వెళ్ళినప్పుడు మీ వద్దకు వచ్చేదను. అప్పుడు మీ వద్ద కొంతకాలము అగవచ్చును. ఒకవేళ శీతాకాలం అంతా గడుపుదును. ఒక కాలం అంతయు శీతాకాలం అంతా అక్కడ గలతీ సంఘానికి అది ప్లస్ మసదియో సంఘానికి అక్కడ ఆయన కాలం అంతా శీతాకాలం అంతా గడిపారు. మనకి ఇప్పుడు ఇవాళ శీతాకాలము మరి ఫస్ట్ ప్రార్థన మనకి కనుక ఆ ప్రార్థనలో మనం ఉంటున్నాము. కనుక ఈ కాలం అంతా కూడా ఆయన పౌలు గారు మాసదీయ మాసదైన సంఘంలో ఉన్నారు.
చలికాలం అంతా కూడా అక్కడ వారు వారిని కట్టబడటానికి, సంఘంలో కట్టబడటానికి, దేవుని వాక్యంలో ఉండటానికి, గ్రహించడానికి ఆయన ఆ సంఘాన్ని గురించి ఒక కాలం అంతా ఉన్నాడు. ఇక్కడ క్లీన్గా వాక్యం వస్తుంది, శీతకాలం అంతా గడుపుదును, అప్పుడు నేను ఎల్లడి స్థలంలో మీరు నన్ను సాగనంపును. ప్రభు సెలవైతే మీ వద్ద కొంతకాలం ఉండి నిరీక్షించుచున్నాను కనుక ఇప్పుడు మార్గంలో మిమ్మల్ని చూచుటకు నాకు మనసు లేదు. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. మరి ఎదిరించేవారు అనేకులే ఉన్నారు కనుక పెంతెకొస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందును. ఇక్కడ శీతాకాలం అంతా మరి అక్కడ మాసిదోనియా సంఘంలో ఉండి ఆ తర్వాత మళ్ళీ పెంతెకొస్తు వచ్చి ఎఫెసు సంఘానికి కూడా వచ్చాడు. తిమోతి వచ్చిన యెడల అతడు మీ వద్ద నిర్భయుడై ఉండినట్లు చూసుకున్నాడు, నా వలనే అతడు ప్రభు పని చేస్తున్నాడు. చూడండి, ఒక సేవకుడు పౌలు గారు తిమోతిని ఏమన్నాడంటే, నా వల్లే నేను ఎలా చేశాను అని ఆయన ఆయన అలానే చేస్తున్నాడు. తిమోతి గారు, నేను ఏ విధంగా ప్రార్థన చేశానో, దేవునికి ఏ విధంగా మొరపెడుతున్నానో, దేవునికి ఏ విధంగా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నానో సేమ్ తిమోతి మరి నా నాకు అలా అలానే చేస్తున్నాడు. కనుక మీ వద్ద తిమోతిని ఉంచుతున్నాను అని ఒక ఎఫెసు సంఘంలో చెబుతున్నాడు. కనుక కనుక ఎవడైనా అతను ఎవడైనా అతను తృణీకరింపవద్దు, నా వద్ద వచ్చుటకు అతన్ని సమాధానంతో సాగినప్పుడు అతడు సహోదరులతో కూడా వచ్చినని ఎదురు చూస్తున్నాను. సహోదరుడైన అపోలో గురించి సంగతి ఏమనగా, అతడి సహోదరులతో కూడా మీ వద్దకు వెళ్ళవలనని నేను అతను చాలా బతిమాలుకుంటుని, కానీ ఇప్పుడు వచ్చుటకు అతను ఏమాత్రము మనసు లేదు. వీలైనప్పుడు వచ్చును. మెలకుగా ఉండి విశ్వాసం ముందు నిలకడగా ఉండి పౌరుషము గలవారే ఉండుడి, బలవంతులే ఉండుడి, మీరు చెయ్యు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. చూడండి, ఇక్కడ సంఘానికి ఏ విధంగా మరి గలతీ ముందుగా అయితే మరి కొరింథీ సంఘానికి తర్వాత గలతీ సంఘానికి తర్వాత మరి మాసిదోనియా సంఘానికి తర్వాత ఎఫెసు సంఘానికి ఏ విధంగా అయితే పౌలు గారు మరి కొంత మరి నేను శీతకాలం అంతా ఇక్కడే గడుపుతానయ్యా, ఈ కాలం అంతా నేను ఇక్కడే గడుపుతాను, మరి మీరు దేవునితో కట్టబడాలి, దేవుని వాక్యంలో మీరు కట్టబడాలి అని చెప్పేసి నేను తిమోతి ఇద్దరం కూడా ఉంటాము ఇక్కడే అని చెప్పేసి మరి క్లియర్గా చెబుతుంది. ఎలా ఉండాలంటే మెలకుగా ఉండడి, ప్రార్థనలో మెలకుగా ఉండాలి. మెలకుగా ఉండాలంటే ఎల్లప్పుడూ మనం ఆయనకి మొరపెట్టేవాడంగా ఉండాలి. నువ్వు మొరపెట్టకుండా మెలుగు రావాలంటే రాదు. ప్రార్థనలో మెలకుగా ఉండాలి, విశ్వాసం ముందు నిలకడగా ఉండాలి. వీళ్ళందరికీ ఈ సంఘాలు మొత్తం కూడా చెప్తున్నాడు. చాలామంది కూడా ఈ రోజు సంఘాల్లో మెలకుగా ఉండడం తక్కువైంది, నిలకడగా ఉండడం తక్కువైంది, పౌరుషముగా ఉండడం తక్కువైంది. బలవంతులే ఉండుడి, మీరు చేయి కార్యాలంతా ప్రేమతో జీవించుడి.
ఈ సంఘాల్లో ఈ విధంగా ఉండాలని పౌలు గారు కొన్ని సంఘాలకి మరి ఆ రోజుల్లోనే ఆయన వివరించాడు. కనుక ఆ సంఘాలను బట్టి మనం కూడా కొంతకాలం ఫాలో అవ్వాలి. మన ప్రభు రాజ్యం చూడాలంటే, ప్రభు వారి యొక్క ఆయన పరలోక రాజ్యం చూడాలంటే మనం మెలకువగా ఉండాలి, బలవంతులై ఉండాలి, పౌరుషం గలవారే ఉండాలి. మన దగ్గర పౌరుషం లేదా? పౌరుషం ఉన్నది, అది పౌరుషం గలవారే ఉండాలి. ఎందుకంటే మనం పౌరుషం లేదనుకుంటారు చాలామంది కూడా. మన ప్రార్థనలోనే పౌరుషం ఉంటుంది, శక్తి ఉంటుంది. మనం ఏం చేయకపోయినా ప్రార్థన చేస్తుంది అన్ని. ఒక భక్తుడు ఒక విశ్వాసిని చంపినా, ఒక దేవుని సేవకుని చంపినా ఆయన రక్తము ఏంటది? ఆయన రక్తము మొరబెట్టిద్ది తెలుసా? ప్రవీణ్ అన్న రక్తం మొరబెట్టట్లేదా? ఈ మధ్య మరి చార్లీ గారి యొక్క రక్తం మొరబెట్టట్లేదా? ఏ దేవుని సేవకుడైనా సరే రక్తము మొరబెట్టిద్ది తెలుసా? సిరియా, టర్కీ, లెబనాన్, ఇంకా చాలా చాలా దేశాల్లో రక్తము మొరబెడుతుంది కాబట్టి అక్కడ అందరూ కూడా పరిచయం చేస్తున్నారు. ఒక శరీరం ఉండకపోవచ్చు, కానీ రక్తం ఇప్పుడు కూడా మొరబెడుతూనే ఉంటుంది. ఆయన రక్తము, ఒక దేవుని సేవ ఒక రక్తము మన చేతులు కంటింది. ఆ చేతులు కంటిందే చాలు ఆయన రక్తం, అదే మొరబెట్టింది. అది రక్తము చిందించిన వారు ఎవరు కూడా వాళ్ళ మొర ఊరికనే పోదు. అది అనుకుంటారు మేమేదో క్షేమంగా ఉన్నాం అనుకుంటారు. ఆయన రక్తం అన్న అంటుకున్నారు. ఆ రక్తము చాలు మీకు మిమ్మల్ని కలవరపరచడానికి. కలవరంలో తగ్గాలంటే ప్రార్థనలో రావాల్సిందే. మీలో ఉన్న కలవరం ఆయన రక్తం అంటింది, దేవుని సేవ యొక్క రక్తం మీ మీ చేతులు కంటింది. ఆ అంటింది కాబట్టి మీరు మీకేమొస్తుంది? కలవరం వస్తుంది. అది ఎవరైనా సరే సాక్ష్యం ఇది. ఆ కలవరం పోవాలంటే ప్రార్థనలో రావాలి. యేసు ప్రభువుని మీరు అంగీకరించాల్సిందే. అది ఎంతటి అయినా సరే ప్రతి వారం మోకాలు యేసునామంలో మొగ్గాల్సిందే. ప్రకటన ఉంటుంది, ప్రభాదేవ సర్వాధికారి, నీ క్రియలు ఘనమైన ఆశ్చర్యకరమే. ప్రజలందరూ వచ్చి ఎక్కడ వస్తారు? ప్రజలందరూ వచ్చి దేవుని సన్నిధికి వచ్చి సాగిలపడి నమస్కారం చేయాల్సిందే ప్రతి వారు. అది సమీపంగా ఉన్నది, ప్రభువారి రాజ్యం సమీపంగా ఉన్నది. ఎవరు దీన్ని ఆటంకపరచలేరు. కనుక దేవుని శక్తిలో మనం ఏ ఏ విధంగా ఉండాలంటే ఆ విధంగా ఉండాలి. కనుక దేవుని శక్తిలో మనం అప్పుడు చూసుకున్నాం ఏ విధంగా ఉండాలంటే మనం బలవంతులై ఉండాలి, పౌరుషం గలవారై ఉండాలి, సంఘంలో కట్టబడి ఉండాలి. పౌలు గారు కొన్ని సంఘాలకి వివరించాడు. కనుక మనం అలాంటి అలాంటి భక్తుడు పాట కూడా మొరబెట్టే ప్రార్థన కూడా ఒక పాట కూడా మనకు ఉంటుంది. దైవజనుడు మహాదైవజనుడు అయిన భక్త సింగ్ గారు నుంచి వచ్చిన మన వాక్యాన్ని భక్త సింగ్ గారే మరి ఎంత ప్రార్థన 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 కవరిచ్చాడు ఆయన, ప్రార్థన చేశాడు ఎక్కువగా ఆయన ప్రార్థన అనుభవంగా. కనుక అలాంటి ఒక ప్రార్థనలో మనం నిన్నేట్లు ఇడనాడెదను ప్రాణప్రియుడనా యేసు, నిన్నేట్లు ఇడనాడెదను ప్రాణప్రియుడనా యేసు, సిలువకు జడియలేదు, శ్రమలకు బెదరలేదు, సిలువకు జడియలేదు, శ్రమలకు బెదరలేదు, నీ నోట దూషణ మాట ఒకటైనను రాలేదు, నీ నోట దూషణ మాట ఒకటైనను రాలేదు, మా మొరనాలాకించుము మహారాజ యేసు ప్రభువా, కోపముతో నన్ను చూడకుము, కనికారము పలుకుము, కోపముతో నన్ను చూడకుము, కనికారము పలుకుము, మా మొరనాలాకించుము మహారాజ యేసు ప్రభువా, మహారాజ యేసు ప్రభువా. కనుక దేవుడు కోపముతో చూస్తే మనము భూమి మీద ఉండలేము. దేవుడు కోపంతో చూస్తే మనం భూమి మీద జీవించలేము, సజీవ లెక్కలో ఉండలేము మనం. ప్రతి వారు శరీర మరణం పొందాల్సిందే, కానీ ఆత్మ మరణం అనేది చాలా మంచిది. అది అది అందరికీ రాదు. అది ఆత్మ మరణం ఎవరికంటే ప్రార్థనా పరులు మాత్రమే ఆత్మ మరణం ఆత్మ మరణం అనేది ఉండదు. శరీర మరణం అనేది ప్రార్థన లేని వారికి మాత్రమే ఉంటుంది. శరీర మరణము వేరు, ఆత్మ మరణం వేరు. ప్రార్థన ద్వారా మనం ఆత్మ మరణాన్ని జయించవచ్చు. అలింగం చేసుకున్నాడు యేసుప్రభు వారు మరణాన్ని ఇట్లా వాటేసుకున్నారు రా అంటే అది మరణం పారిపోయింది, పారిపోయింది, పారిపోయింది. కనుక మరణాన్ని మనం ఆలింగనం చేసుకోవాలంటే ప్రార్థన ఎక్కువ కావాలి. ఎట్లా అంటే దేవుడు కోపపడే ఒక్క ప్రార్థన మనలో ఉండకూడదు. దేవుడు కనికరము చూపించే ప్రార్థన మన దగ్గర ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా మనకి కనికరము చూపించాలి. ఈ కనికరం లేకపోతే నువ్వు నేను ఎవరైనా సరే లోకంలో సజీవ లెక్కలో ఉండలేము. ఆయన కనికరం ఉంది కాబట్టి సజీవ లెక్కల్లో ఉన్నాం నేటికి.
కనుక దేవుడు మరి మనం ఒక ఆయన కనికరం పొందాలంటే ఆయన కనికరం పొందితేనే మనం పరలోక రాజ్యంలో వారసత్వం పొందగలం, ఒక జీవవృక్షం కింద ఉండగలం, ఆ ఒక్క పరిశుద్ధులతో ప్రార్థించగలం మనం. కనీసం నేను యేసు ప్రభు వారిని అడుగుతాయా, పరలోక రాజ్యం నీ తోట, నీ తోటలో పని చేయడానికి నేను రోజు అడుగుతాను, ఆయన తోటలో పని చేయడానికి నన్ను కూలివానిగా పెట్టుకోయా. అది గంట, రెండు గంటల, రోజా ఏ విధంగా అనేది నువ్వు నిర్ణయిస్తావు, అంతే తప్ప నేను నీ తోటలో పనిచేయాలి, నీ తోటలో పనిచేయటం నన్ను కూలివానిగా పెట్టుకోవడానికి, కూలోళ్ళు పెట్టుకోవడానికి కొంతమంది అర్హత ఉండదు. ఎందుకంటే ఆడు చేసే పనిని బట్టి, వాడు చేసే విధానాన్ని బట్టి ఈ కూలు ఈ కూలతను, ఈ యొక్క పనివంతుడు సరిగ్గా పని చేయడు అని అసలు వాళ్ళు ఎవరు పెట్టుకో, యజమాని పెట్టుకోడు. కనుక కూలి సరైన రీతిలో పనిచేయడానికి కూడా ఒక అర్హత కావాలి. ఈ ఈ ఈ వ్యక్తిని చూస్తే మంచిగా పనిచేస్తాడు, అప్పగించిన పని మంచి నమ్మకంగా చేస్తాడు, యజమాని ఉన్నా లేకపోయినా ఆ పని పూర్తి చేస్తాడు అనే ఉద్దేశం రావాలి నీ నీ మీద. అసలు ఆ కూలికే నువ్వు పనికిరానప్పుడు ఆ తోటలో నువ్వు ఏ విధంగా వస్తావు? అందుకనే అడుగుతున్నాను, అయ్యా నీ తోటలో పనిచేయడానికి, నమ్మకంగా పనిచేయడానికి కూలివానిగా నన్ను పెట్టుకోమని దేవుడిని అడుగుతున్నాను. అలాంటి ప్రార్థన కలిగి మనం అను అనుభవం కలిగి ఉండాలి. దేవుడు మరి మనం లోకమంతా కూడా ఏ విధంగా ఉన్నది, లోకాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి, రాష్ట్రం గురించి, దేశం గురించి కూడా ఆయన ప్రభు రాజ్యం త్వరలో రాబోతుంది కాబట్టి ప్రార్థన మొర ద్వారా మనం ఆయన ప్రార్థన చేసుకుందాము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.